వందే మాతరం. నేను మీ journalist Navatha. Welcome to R Voice. భారతదేశంలో మరొక్కసారి టెన్షన్ టెన్షన్ వాతావరణం నెలకొందా అంటే పరిణామాలు చూస్తుంటే అలానే కనిపిస్తున్నాయి. ఒక పక్కన పాక్ ఉగ్రవాద సంస్థ వేలకు పైగా ఆత్మాహుతి దాడాలు దా దాడులు చేసుకోవడానికి సిద్ధమైన బాంబర్లను తయారు చేశాం, భారత్ కాస్కో అంటూ ఆడియో రూపంలో వినిపిస్తుంటే, మరో పక్క నుంచి జమ్మూ కాశ్మీర్లోని అంతర్జాతీయ సరిహద్దు సమీపంలో ఒక అనుమానాస్పద పావురం పట్టుబట్టం కలకలం సృష్టిస్తుంది. ఈ ఘటనకు సంబంధించిన పూర్తి వివరాలు ఈ వీడియో ద్వారా మీకు అందిస్తాను. జనవరి పది రెండు వేల ఇరవై ఆరు అంటే శనివారం ఉదయం జమ్మూలోని అఖ్నూర్ సెక్టార్లో గల ఖరా అనే సరిహద్దు గ్రామంలో ఒక అనుమానాస్పద పావురం కనిపించింది. ఆర్యాన్ అనే పదమూడేళ్ల బాలుడు ఈ పావురాన్ని పట్టుకొని దాని కాళ్లకు ఉన్న వింత రింగులను చూసి పోలీసులకు సమాచారం అందించాడు. నిజంగా కూడా ఆ బాలుడిని అప్రిషియేట్ చేయాల్సిన అవసరం ఉంది. లేకపోతే ఈ పావురం ఎవరికి గూఢాచార్యం అందిస్తుందో, ఆ రింగుల ద్వారా పంపుతున్న సమాచారంతో భారత్లో కానీ కాశ్మీర్లో కానీ ఎలాంటి అల్లకల్లాలు జరిగేవో ఊహించడానికి కూడా భయంకరంగానే ఉంది. ఈ నేపథ్యంలో ఆర్యాన్ అనే బాలుని మాత్రం మనందరం అభినందించాల్సిన అవసరం ఉంది. పావురాన్ని పట్టుకున్నాడు, దాని కాళ్లకున్నదేదో కొంత అనుమానంగా అనిపించింది, పోలీసులకు సమాచారం ఇచ్చాడు. వెంటనే పావురంపై ఉన్న గుర్తులు వాటన్నిటినీ కూడా భద్రతా దళాలు చూసి అప్రమత్తం చేశాయి. వాటి వివరాలు ఆ ఎలా ఉన్నాయంటే, కుడి కాలు మీద పసుపు రంగు రింగు ఉంది, దానిపై Rizwan two thousand twenty five మరియు zero one seven two eight two అనే కోడ్ నెంబర్ రాసి ఉన్నట్టుగా తెలుస్తోంది. Rizwan two thousand twenty five మరియు zero one seven two eight two అనే కోడ్ నెంబర్ రాసి ఉన్నట్టుగా కూడా తెలుస్తోంది కుడికాలికి పసుపు రంగు రింగులో. ఇక ఎడమకాలు విషయానికి వస్తే ఎరుపు రంగు రింగు ఉంది, దీనిపై రెహామత్ సర్కార్ అని రాసి ఉంది. దాంతో పాటు ఒక mobile number zero three one five eight zero eight zero two one three. ఇక దాంతోపాటు ఒక మొబైల్ నెంబర్, అంటే కుడి కాలుపుకు పసుపు రంగులో కొంత సంకేతాన్ని ఇస్తే ఎడమ కాలుపుకు ఎరుపు రంగుతో రెహమత్ సర్కార్తో పాటు ఒక mobile number zero three one five eight zero eight zero two one three కూడా ఉంది. పావురం రెక్కలపై నీలిరంగు సిరాగుర్తులు కూడా కనిపించాయి. ఇక నివేదికల ప్రకారం దానిపై నౌషరా అలింగ్ pigeon club అనే స్టాంప్ ఉంది. నౌషరా అనేది పాకిస్తాన్లోని ఒక నగరంగా తెలుస్తోంది. ప్రస్తుతం ఆ పావురాన్ని pallanwala పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. ఇది పొరుగు దేశం నుండి గూఢాచార్యం కోసం పంపబడిందా లేక కేవలం పాకిస్తాన్లోని ఏదైనా పిజియన్ క్లబ్ కు చెందినదా అనే కోణంలో దర్యాప్తు చేస్తున్నారు. సాధారణంగా సరిహద్దు ప్రాంతాల్లో ఇలాంటి పావురాలు పట్టుబడినప్పుడు వాటిని గూఢాచార్యానికి లేదా సందేశాలు పంపడానికి ఉపయోగిస్తారనే అనుమానంతో భద్రతా దళాలు క్షుణ్ణంగా పరిశీలిస్తున్నాయి. అయితే ఇది ఇప్పుడే జరిగిందా అంటే గతంలో కూడా జమ్మూ కాశ్మీర్ సరిహద్దుల్లో ఇలాంటి వింత గుర్తులున్న పావురాలు పట్టుబడ్డాయి. ఈ నెల ప్రారంభంలోనే సాంబా జిల్లాలో పాకిస్తాన్ జిందాబాద్ అని రాసి ఉన్న ఎరుపు రంగు బెలూన్లు కూడా లభించాయి. ఇక రిపబ్లిక్ డే సమీపిస్తున్న తరుణంలో ఇలాంటి సంఘటనలు జరగడంతో సరిహద్దు ప్రాంతాల్లో నిఘా పెంచారు. గతంలో జరిగిన ఇలాంటి సంఘటనలు మరియు ఈ కేసులో పోలీసులు చేస్తున్న దర్యాప్తుకు సంబంధించి కూడా కొన్ని వివరాలు చెప్తాను. ఇక సరిహద్దుల్లో పావురాలు పట్టుబట్టం ఇదే మొదటిసారి అనుకుంటే పొరపాటే. గత కొన్ని సంవత్సరాల్లో కూడా కొన్ని ప్రధాన ఘటనలు జరిగాయి. కతువా ఘటన రెండు వేల ఇరవైలో జరిగింది, మీ అందరికీ గుర్తు ఉండే ఉంటుంది. జమ్మూలోని కతువా జిల్లాలో ఒక పావురం పట్టుబడింది. దాని కాలికి ఉన్న రింగ్ పై ఒక కోడ్ నెంబర్ ఉంది. ఆ సమయంలో అది గూఢాచార్యానికి వాడుతున్నారని అనుమానించి భద్రతా దళాలు దాన్ని క్షుణ్ణంగా పరీక్షించాయి. అలాగే రెండు వేల ఇరవై ఒకటి పంజాబ్లోని అమృత్సర్ సమీపంలో ఒక పావురం పట్టుబడింది. దాని రెక్కల కింద ఒక చిన్న కాగితం ముక్కపై పాకిస్తాన్ నెంబర్ రాసి ఉంది. ఇక కొన్ని సందర్భాల్లో పావురాల శరీరానికి చిన్న మైక్రో చిప్లు లేదా అతి చిన్న కెమెరాలు అమర్చి పంపిన దాఖలాలు కూడా కనిపిస్తున్నాయి. అయితే ప్రస్తుత కేసులో దర్యాప్తు సంస్థలు అనుమానాలు పడుతున్నాయి. ఇక పోలీసులు మరియు నిఘా వర్గాలు ఈ కింది అంశాలపై దృష్టి సారించాయి. ఫస్ట్ మొబైల్ నెంబర్ ట్రాకింగ్ చేస్తున్నారు. పావురం కాలికి ఉన్న zero three one five eight zero eight zero two one three అనే నెంబర్ పాకిస్తాన్కి చెందింది. ఈ నెంబర్ ఎవరి పేరు మీద ఉంది, గతంలో ఏవైనా అనుమానాస్పద కాల్స్ ఈ నెంబర్ నుంచి భారత్కి వచ్చాయా అనేది చెక్ చేస్తున్నారు. ఇక Rizwan two thousand twenty five అనే కోడ్ వర్డ్స్ మరియు zero one seven two eight two అనేవి కేవలం పావురాల పెంపకదారుల గుర్తింపు సంఖ్యలా లేక ఉగ్రవాద సంస్థలు వాడే రహస్య కోడ్లా అని కూడా విశ్లేషిస్తున్నారు. ఇక రిపబ్లిక్ డే రోజు హై అలర్ట్ ఉండబోతున్నట్టుగా కూడా తెలుస్తోంది. ఎందుకంటే జనవరి ఇరవై ఆరున ఢిల్లీ మరియు జమ్మూ కాశ్మీర్లో కట్టుదిట్టమైన భద్రత ఉంటుంది. ఇలాంటి సమయంలో సరిహద్దు దాటి వచ్చిన ప్రతి చిన్న వస్తువును కూడా భద్రతా దళాలు తీవ్రంగా పరిగణిస్తున్నాయి. దర్యాప్తు సంస్థలు సాధారణంగా ఏం జరుగుతుంది, దీనికి సంబంధించి ముగింపులు చాలా సందర్భాల్లో దర్యాప్తు తర్వాత తెలిసే విషయం ఏంటంటే పాకిస్తాన్లోని పావురాల పందెం నిర్వహించేవారు తమ పావురాలు తప్పిపోతే తిరిగి పొందడానికి ఇలా రింగులు నెంబర్లు వేస్తుంటారని కూడా తెలుస్తుంది. అయినప్పటికీ కూడా ఉగ్రవాదులు తమ సమాచారాన్ని చేరవేయడానికి ఇలాంటి మార్గాలను ఎంచుకునే అవకాశం ఉన్నందున మన భద్రతా దళాలు వీటిని వీటిని కూడా ఆ తేలికగా తీసుకోవట్లేదు. చాలా సీరియస్ గా వీటికి సంబంధించి దర్యాప్తు చేస్తున్నారు. ప్రస్తుతం ఈ పావురం పోలీసుల నిఘాలో ఉంది. దీనిని ఎక్స్రే తీసి శరీరంలో ఏమైనా చిప్లు ఉన్నాయేమో కూడా పరీక్షించే అవకాశం ఉంది. ఈ నేపథ్యంలో ఒకటి మాత్రం చాలా క్లియర్ గా చెప్తున్నాను, ఎవ్వరూ భయపడాల్సిన అవసరం లేదు, కానీ అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఉంది. మన చుట్టుపక్కల కొత్త వ్యక్తులు, కొత్త జంతువులు, ఇలాగే కొత్త పావురాలు ఏవైనా ఆ పదే పదే తిరుగుతున్నట్టుగా కనిపిస్తే దగ్గర ఉన్న పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వండి. నిజంగా ఈరోజు ఆ పదమూడేళ్ల బాలుడు ఇచ్చిన సమాచారంతోనే ఈ పావురానికి సంబంధించి ఇప్పుడు పోలీసుల ఎంక్వైరీ అయితే జరుగుతుంది. మరి ఇది సాధారణంగా తప్పిపోయి వచ్చిన పావురమా, ఉగ్రవాదులకు సంబంధించిన కుట్ర కోణంలో ఒక పామ అనేది తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. అదే విధంగా భారతదేశంలోని పౌరులందరూ కూడా బాధ్యతాయుతంగా ఇలాంటి విషయాల్లో భయపడకుండా బాధ్యతాయుతంగా ఎక్కడైనా అనుమానాస్పద వ్యక్తులు కనబడ్డా, అనుమానాస్పద వస్తువులు కనబడ్డా, అనుమానాస్పద జంతువులు కనిపించినా దగ్గరలో ఉన్న పోలీసులకు సమాచారం అందించడం మీ కనీస బాధ్యతగా వ్యవహరించాల్సిన సమయం ఆసన్నమైంది. ఆ దేశాన్ని విచ్ఛిన్నం చేయడానికి దేశం లోపల, దేశ బయట కూడా చాలా పెద్ద ఎత్తున కుట్ర జరుగుతుంది. ఒక బలమైన నాయకత్వంతో భారత్ ముందుకు వెళ్ళడాన్ని సహించలేకపోతుంది. ఈ నేపథ్యంలో ప్రభుత్వాలకు అండగా భారతీయ పౌరులంతా కూడా ఏకతాటిపై బాధ్యతాయుతంగా నడుచుకోవాల్సిన అవసరం ఉంది. మరి మీరేమంటారు? మీ అభిప్రాయం ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో పెట్టండి. మోర్ వీడియోస్ కోసం రోజు చెప్తున్నానండి, R voice R voice political పొలిటికల్లో రెగ్యులర్గా వీడియోస్ చేయలేకపోతున్నాం మాకున్న చిన్న చిన్న కారణాల వల్ల. ఖచ్చితంగా మంచి వీడియోలనే తీసుకొని వస్తాం. బట్ అవి చేయడానికి మాకు ప్రోత్సాహం ఏంటి అంటే మీరు చేసే సబ్స్క్రిప్షన్. సో ప్లీజ్ రెండు ఛానల్స్ని సబ్స్క్రైబ్ చేయండి. మంచి కంటెంట్ని మీ ముందుకు తీసుకొస్తాం. ప్రతి కంటెంట్ని లైక్ చేసి షేర్ చేస్తూ మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో పెట్టండి, అది చాలా ముఖ్యం. అండ్ are వాయిస్ని ఆర్థికంగా నడిపించడానికి నిజంగా కొంత ఇబ్బందులు ఎదుర్కొంటున్నాం. మీరు చేసే ప్రతి చిన్న సహాయం కూడా మా ఛానల్కి ఎంతో ఎంతో ఉపయోగపడుతుంది. చేస్తారని ఆశిస్తున్నాం. చేయాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఇచ్చాం, మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.